ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ పేర్లంటే నాకు తెలియదు కానీ అందరికీ విప్లవ వందనాలు. ప్రతి ఒక్కరికి విప్లవ వందనాలు. విప్లవం మీద అభిమానం ఉంటేనే ఇక్కడికి వస్తారు, లేకపోతే వచ్చేవాళ్ళు కాదు. నేను ఈ ప్రెస్ ముందట ఫస్ట్ సారి మాట్లాడుతున్నా. మరి సభాధ్యక్షులు కానీ సత్యయ్య గారు కానీ ఏమన్నా ఒకటి రెండు వర్డ్స్ తప్పున్నా కూడా మన్నించాలని కోరుకుంటున్నా. భారతదేశ విప్లవ వీరుడు, ప్రజా యుద్ధ నౌక అస్తమించండు. మరో ప్రపంచ యుద్ధ ప్రపంచ యుద్ధ నౌక భారత్ మన భారతదేశం మన స్టేట్ యుద్ధ నౌక ప్రజా యుద్ధ నౌక ఉదయించిండు. ఆ ఉదయించిన సూర్యుడే మన రేవంత్ రెడ్డి గారు. ఒక విప్లవ వీరుడు అస్తమించిండు, ఒక మళ్ళా ప్రజా యుద్ధ నౌక ఉదయించిండు. ఎందుకు ఉదయించిండు అనే దాని మీద నేను చెప్తాను. ఫస్ట్ సారి తెలంగాణ గవర్నమెంట్లో ప్రజా యుద్ధ నౌక మీద అవార్డు ప్రకటించినటువంటి దమ్మున్న సత్తున్న వ్యక్తి ఎవరనంటే మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి. అందుకు ఆయన ఉదయించిండు అని చెప్తున్నా. ప్రజా యుద్ధ నౌక ఉదయించిండు అంటే దీని మీద దీన్ని దీన్ని ఆధారం చేసుకొని నేను చెప్పగలుగుతున్నా. ఏమన్నా తప్పులుంటే ఎవరైనా మనోభావాలు కనుక కొద్దిగా ఇబ్బందిగా ఉంటే నన్ను క్షమించాలని కోరుకుంటున్నాను. సో ఇంకొకటి ఏంటంటే ఇక్కడ జేబీ రాజు గారు, కంచ ఐలయ్య గారు, గాదె ఇన్నయ్య గారు, పాశం యాదగిరి గారు, ఈయన పసునూరు రవీందర్ గారు, వీళ్ళు ఎంత మంచి ఆలోచన ఎంత మంచి ఆలోచన అంటే వీళ్ళది. నా మిత్రుడు కొడుకును నా మిత్రుణ్ణి వీళ్లకు ఆ పృథ్వీరాజ్ అన్న గారికి అందరికీ వందనాలు. ఇది మధ్య మధ్యలో వీళ్ళు వస్తుంటే నేను ఉన్నది మర్చిపోయేటట్టున్నా, అందుకు క్షమించాలి. అయితే వీళ్ళు వీళ్ళు ఐదారు మంది కలిసి ఏం చేసింది తెలుసా యాదగిరి అన్న, మీరు మహా మేధావులు అన్న, మీరు జేబీ రాజు గారు, మన కంచ ఐలయ్య గారు ఇంకా మేధావి. ఆ మాతోని కాదు. ఇప్పుడు కృష్ణుడు ఏం చేస్తాడు తెలుసా? కృష్ణుడు యుద్ధం చేయడు, అర్జునుడు ముందుకు దోస్తాడు. అందుకు ఏమి చేసిండ్రు, తెలంగాణ మొత్తం ప్రతి గ్రామాన్ని, ప్రతి జిల్లాను, ప్రతి తాలూకాను స్టడీ చేసి వీళ్ళందరూ ఏం చేసారు అంటే తెల్లాపూర్ ఎంచుకున్నారు వీళ్ళందరూ కలిసి. తెల్లాపూర్ ఎందుకు ఎంచుకున్నారంటే సత్య అయితేనే బాగుంటుంది, సత్య కొడుకు అయితేనే బాగుంటుంది. ఈ గద్దరు ఆశయాలను, ఈ విప్లవ సాహిత్యాన్ని, ఈ విప్లవ గీతాలను వీటన్నిటికీ ముందుకు తీసే వ్యక్తులు ఎవరని అంటే వీళ్ళకు తెలంగాణలో ఎవరు దొరకలే. మహామహా విప్లవం యుద్ధం చేసిన వాళ్ళు ఉన్నారు, మహామహా విప్లవ పోరాటాలు చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ వీళ్ళందరూ కలిసి నా ఫ్రెండ్ నా ఫ్రెండ్ సత్యయ్యను వాళ్ళు వాళ్ళ అబ్బాయిని వీళ్ళు ముందుకు దోస్తున్నారు. గద్దరు ఆశయాలను, ఈ విప్లవాన్ని ముందుకు తీసే, ఈ తెలంగాణ ముందుకు తీసే వ్యక్తులు ఎవరన్నా ఉన్నారు అని అంటే అది తెల్లాపూర్కి వెళ్ళే స్టార్ట్ చేసారండి వీళ్ళు. మరి వీళ్ళు ఏ ఉద్దేశంతో స్టార్ట్ చేసారో నాకైతే అర్థం కాదు. కానీ నేను ఎందుకు వచ్చినా ఇక్కడికంటే ఆ విప్లవ వీరునికి నాకు విప్లవ భావాలంటే ఎక్కువ ఇష్టం కాబట్టి నేను అక్కడికి వెళ్ళి ఎట్టి పరిస్థితుల్లో అయినా ఈ గద్దర్ గురించి నేను ఈ ఎట్టి పరిస్థితుల్లో అయినా నాలుగు ముక్కలు మాట్లాడాలని నేను ఈ సభకు వచ్చిన. సో ఈ అవార్డు విప్లవ గద్దర్ విప్లవ పీఠం అని ఎందుకు పెట్టకూడదు అవార్డు? గద్దర్ విప్లవ పీఠం ఈ అవార్డు అని ప్రతి దానికి మీరు వక్తలు ఉన్నారు ఇక్కడ మేధావులు. నేను అంత మేధావినేం కాను. ఈ మేధావులు అందరూ కూర్చొనేసి మళ్ళొకసారి తెలంగాణ మేధావులు ఇంకా ఏం రాలే, చాలా మంది ఉన్నారు. తెలంగాణ మేధావులను అందరినీ పిలిచి విప్లవ పీఠం పెడితే బాగుంటుందా, గద్దర్ అవార్డు పెడితే బాగుంటుందా, ఏ అవార్డు అయితే బాగుంటుంది ఇండియా స్థాయిలో? ఆయన ఏం భారతదేశం విప్లవ వీరుడు కదా. అందుకనేసి అందరు నాకు మేధావులను అందరినీ ప్రతి తాలూకా నుంచి ప్రతి జిల్లా నుంచి మేధావులు అందరినీ పిలిచి ఆయనకు మంచి ఒక అవార్డు ప్రకటించి, ఎంతో మంది పేద కళాకారులు ఉన్నారు. నా అటువంటి వాళ్ళు తొమ్మిది వందల తొమ్మిది వందల ఇరవై మంది పేద కళాకారులు ఉన్నారు సినీ ఫీల్డ్లో. డబ్బులున్న వాళ్ళందరూ ఇల్లు కట్టుకున్నారండి. ఆడ ఏది కోకాపేటలో సినీ టవర్ ఒకటి, తర్వాత ప్రభాకర్ రెడ్డి గారు వెయ్యి కోట్ల ఆస్తి ఇచ్చిండు చిత్రపూర్ కాలనీ. వాళ్ళందరూ డబ్బులున్న వాళ్ళందరూ తీసుకున్నారు, డబ్బులు లేని వాళ్ళందరూ ఈ రోజు కూటి కూడా గతిలేదు. వాళ్ళ ఇళ్ళల్లో రెంట్ కూడా ఉండలేని పరిస్థితి ఉన్నది, రెంట్ కట్టుకుంటే లేరు చిన్న చిన్న కళాకారులు. మరి తెలంగాణ పేరు మీద ఒక సినీ అసోసియేషన్ స్టార్ట్ చేసి మీ అటువంటి తెలుగు కళ పెద్దలు ఏం చేయాలంటే ఈ తెలంగాణలో ఉన్నటువంటి చిన్న చిన్న కళాకారులు, పెద్ద పెద్ద డైరెక్టర్లు, నిర్మాతలు వీళ్ళందరి వీళ్ళందరితోటి ఒక సమావేశం ఏర్పాటు చేసి దయచేసి వాళ్ళకు ఒక భూమి, ఏదన్నా ఇల్లు వాళ్ళకు కొద్దిగా రూపకల్పన చేస్తే బాగుంటుందని నా కోరిక. ఏమన్నా చిన్న చిన్న తప్పులు ఉంటే నన్ను క్షమించాలి. విప్లవ వాళ్ళందరికీ విప్లవ వందనాలు.
Thank you, thank you.